శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పదకొండో పద్యం. కలిపురుషుండు ధర్మదేవతను తన్నుట. కైలాసాచల సన్నిభం భగు మహాగంభీర గోరాజమున్ కాలక్రోధుండు దండహస్తుండు నృపాకారుండు క్రూరుండు జంఘాలుండొక్కడు శూద్రుడాసురగతిన్ కారుణ్య నిర్ముక్తుడై నేలంగూలంగ ధన్య వంచితిలంగ నిర్గాంత పాదా హతిన్. కదలి వచ్చిన కైలాస పర్వతంలాగా తెల్లగా గంభీరంగా నున్నగా అంతెత్తున ఉన్న ఆ మహావృషభాన్ని క్రోధోన్మత్తుడు, కఠోర చిత్తుడు, దండహస్తుడు, రాజవేషధారి, బలమైన పిక్కలు కలవాడు అయిన ఒకానొక శూద్రుడు కటిక రాక్షసునిలాగా గబగబా వచ్చి కనికరం లేకుండా కాలితో తన్నాడు. పిడుగుపాటు వంటి ఆ తన్నుకు పాపం ఆ వృషభం నేల మీద కూలబడి మూత్ర విసర్జనం చేసింది. నాలుగు వందల పన్నెండో పద్యం. మరియు వాడు అంతటితో ఆగలేదు. శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పదమూడో పద్యం. ఆలోలాంగక నసృతోయ కణజాలాక్షిన్ మహాంబారవన్ బాలారూఢ తృణావళి కబలలోవ వ్యాప్త జిహ్వాగ్ర నాందోళ స్వాంత నజీవవశ్చ నుదయత్తు కాన్వితన్ ఘర్మకీలాలా పూర్ణ శరీర నామొదవు నుల్లంఘించి తన్నెన్పడిన్. గడగడా వణుకుతూ కన్నుల వెంబడి అశ్రుధారలు కారుస్తున్న దాన్ని, గొంతెత్తి అంబాని అరుస్తున్న దాన్ని, జంపుగా పెరిగిన లేత పచ్చికలు మేయటానికి నాలుక చారుస్తున్న దాన్ని, చెదిరిన గుండెగల దాన్ని, లేగదూడ లేకుండా ఒంటరిగా వచ్చిన దాన్ని, స్వేదజలంతో నిండిన దేహం కలదాన్ని, ఆ గోమాతను, ఆ భయోపేతను ఆ పాపాత్ముడు పైకెగిరి పెడేల్మని తన్నాడు. శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పద్నాలుగో పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఈ విధంగా తన కంటి ముందే ఆ ధేనువు వృషభాలను రెండిటిని వెంటబడి తన్నుతున్న జగత్కంటకుడైన ఆ శూద్రుణ్ణి పరికించి కాంచిన రథారూఢుడై ఉన్న పరీక్షిన్ నరేంద్రుడు వెళ్ళక్కు పెట్టి మేఘ గంభీర బాణాలతో ఇలా అన్నాడు. శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పదిహేనో పద్యం. నిన్నున్ గొమ్ముల జిమ్మెను కదిసెను నిర్భీతివై గోవులన్ దండం కారణమేమి మద్భుజ సనాదక్షోని నీ వేళలందు నేరంబులు సేయరా దెరంగువా దుత్వత్వంబునన్ భూమి మృత్సన్నాహంబును నొచ్చే దెబ్బండవు నిన్ శాసించెదన్ దుర్మతీ. ఎవడవురా నీవు? నిన్ను కొమ్ములతో చిమ్మలేదే, నీ మీదికి రాలేదే? ఏ పాపము ఎరుగని ఈ గోవును అన్యాయంగా తన్నావెందుకురా? నా భుజదండం సంరక్షించే ఈ మహీమండలంలో ఏ వేళ ఎవరు ఎటువంటి నేరాలు చేయకూడదని తెలీదా? దుర్బుద్ధితో రాజవేషాన్ని ధరించి రాజసం వలకబోస్తున్న ధూర్తుడా, నిన్ను కఠినంగా శిక్షిస్తాను. శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పదహారు మరియు నాలుగు వందల పదిహేడో పద్యాలు. గాండీవియున్ చక్రియుభూ మండలిన్ బెడంబాసి చనిన మదమత్తుండవై దండింపందగని వారల దండించెదు నీవ తగదు దండనమున కున్. గాండీవధారి అర్జునుడు, చక్రధారి శ్రీకృష్ణుడు ఈ భూమండలాన్ని విడిచి వెళ్ళారనే ధీమాతో మదోన్మత్తుడవై దండింపతగని సాధువులను దండిస్తున్న నీకు ప్రచండమైన రాజదండనం తప్పదు అని వృషభంబునుద్దేశించి ఇట్లనియే అని పలికి పరీక్షిన్ మహారాజు వృషభరాజాన్ని చూసి ఇలా అన్నాడు. శ్రీమద్భాగవతంలోని నాలుగు వందల పద్దెనిమిదవ పద్యం. కురుధాత్రీశ్వర బాహువ ప్రయుగళీ గుప్తక్షమా మండలిం పరికింపన్ భవదీయ నేత్ర జనితాంభశ్రేణిం దక్కన్ జనుల్ దొరంగంజేయ రధర్మ సంజనిత జంతు శ్రేణి బాష్పంబులన్ గురుశక్తిన్ విదళింతుంచూడు మితనిన్ గోమూర్తి దేవోత్తమా. ఓ వృషభ రూపంలో ఉన్న ధర్మదేవ, కురు వంశీయులైన నరేంద్రుల బాహుదండాలనే కోట గోడల నడుమ సురక్షితమై ఉన్న ఈ ధరాచక్రంలోని జనులు నీ కమల వెంట స్రవించే బాష్పధారలు తప్ప అధర్మ బాధితులైన ఏ ఇతర జీవుల కన్నీటి ధారలు ఇంతవరకు చూసి ఎరుగరు. ఇదిగో చూడు, నా అవక్క పరాక్రమంతో ఈ దుర్మార్గుణ్ణి చీల్చి చెండాడుతాను. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.